స్మరణలో సేవాభావం ప్రజ్వలివ్వడం అభినందనీయమని గోదావరికని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ రాజు అన్నారు సింగరేణి శివన్ ఎల్పి సీనియర్ క్లర్కుగా పనిచేస్తూ అనారోగ్యంతో ఆలీ గణేష్ కుమార్ స్వర్గస్థులయ్యారు గణేష్ వర్ధంతి సందర్భంగా దుఃఖంలో ఉండి కూడా గణేష్ కుమార్ సతీమణి తులసి కుమారుడు బృహత్ కుమార్తె శివమౌన్య పుణ్యకార్యానికి పూనుకున్నారు జ్యోతిగాంధీ ఫౌండేషన్ నిర్వహణలో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న మృత్యువుతో పోరాడుతున్న పేదింటి వారికి నిత్యవసర సరుకులను ఆరంభ చేతుల మీదగా అందించారు రూపంలో స్వర్గీయ గణేష్ కుమార్ కు కుటుంబ సభ్యులు గణనివాళిగా అందిస్తున్న ఈ స్ఫూర్తి నీరతిని ఆయన అభినందించారు ధీ ఫౌండేషన్కి కృతజ్ఞతలు ఎందుకంటే మా గవర్నమెంట్ హాస్పిటల్లో మా పేషెంట్లను కి ఆర్థిక సహాయం కావచ్చు ప్లస్ నిత్యావసర సరుకులు పంపిణీ కావచ్చు ఇవి చేసినందుకు మీకు అందరి జ్యోతి గాంధీ ఫౌండేషన్ గారికి ముఖ్యంగా గాంధీ గారికి కృతజ్ఞతలు అంటే ధన్యవాదాలు కూడా సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా పూర్ పూర్గా ఉంటేనే గవర్నమెంట్కి వస్తారు సో మేము కూడా మిడిల్ క్లాస్ నుండి వచ్చాం కాబట్టి మాకు బాధలు తెలుసు సో అందువల్లనే ఈ స్వచ్ఛంద కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలి అంటే తమ వంతుగా పే బ్యాక్ టు సొసైటీ అంటే మనవంతం మనము సంపాదించినలో ఎంతో కొంత మళ్ళీ మన వాళ్ళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో నాకు ఉంటుంది దానికి మీరందరూ సహకరించినందుకు ఈ ఈ నిత్యావసర వస్తువులు మా వాళ్ళకి అంటే మా డయల్సిస్ స్పెషల్స్ ఈజ్ నథింగ్ బట్ ఏంటంటే వాళ్ళకు పని చేసుకోలేరు పాపం వాళ్ళకి ఏంటంటే డయల్సిస్ చేసుకుంటే కానీ కిడ్నీ సరిగ్గా ఫంక్షన్ కాదు సో కంప్లీట్గా ఇంటి మీద డిపెండ్ అవుతారు వీళ్ళందరికీ సహాయం చేస్తున్నందుకు మీకు మీ మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ అండ్ తులసి గారికి ఎవరైతే ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళందరికీ ఆ డాక్టర్ వారికి యాక్చువల్లీ ఆ డాక్టర్ అయినారని చెప్తున్నారు కదా వాళ్ళ ఫాదరు ఫాదర్ వాళ్ళ ఫాదర్ జ్ఞాపకార్థము డొనేట్ చేసినందుకు చ చాలా చాలా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు కూడా అండ్ వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల సోష సొసైటీలో ఇన్స్పైర్ అవుతారు అంటే వేరే వాళ్ళకు కూడా మోటివేట్ అవుతుంది ఇలాంటి కార్యక్రమాలు చేయాలి ఇంకా మిగతా వాళ్ళు కూడా చేయాల్సిందిగా నా అంటే నా మనవి ఎందుకంటే నేను చేస్తున్న నాతో పాటు ఇంకొకరు చేస్తే ఒక హ్యాండ్తో ఒక చేయితో అందరము బాగు చేయలేము నాలుగు నాలుగు చేయిలు కలిస్తే మంచిగా యూనిటీ వస్తుంది కాబట్టి సొసైటీ బాగుండాలి అంటే మన చుట్టూ ఉండేవాళ్ళు బాగుండాలి ఇటు ఇందులో ఎటువంటి స్వార్థం లేదు స్వలాభం లేదు జస్ట్ మనము పుట్టాము కాబట్టి దేవుడు పుట్టించాడు కాబట్టి మనం నిస్వార్థంగా సేవ చేస్తే దేవుడు ఆటోమేటిక్గా కనిస్తాడని నేను బలంగా నమ్ముతాను ధన్యవాదాలు